అనుసరించు చలి పిడుగులు చలి విడదా వర్షం హ్మ్. బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వారికి చెంపదెబ్బలు. అవునన్నా. చెంపదెబ్బలైతేంది ఇంక అంతకంటే ఒక స్టెప్పు ఇంకా ముందుకు పోయినా ఏం కాదు. పిల్లలు పోయిర్రా అన్న అంగన్వాడి? టైం ఎంతైతుంది? 8:07. వెంకట్ గారు హాయ్ సుమ గారు అంటున్నారు. హాయ్ వెంకట్ గారు, ఎలా ఉన్నారు? జోక్. వెంకట్ గారు గుడ్ మార్నింగ్ అండి. Welcome to live. Please live లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. I'm good. మీరు? ఫైన్ అండి వెంకట్ గారు. వెంకట్ గారు మీరు కూడా లైవ్ పెడతారా? నోటిఫికేషన్ రావట్లేదు సబ్ చేసిన. సాంగ్ వినబడట్లేదు. అవునా అన్న, వినబడడం లేదా సాంగు? కర్రీ కుడి చేత కలపాలమ్మా. అన్న మీకు అట్లా కనిపిస్తుందో ఏమో, ఇది నా కుడి చేయి అన్న, కుడి చేత్తో కలుపుతున్నా. మీకు అట్లా కనిపిస్తుందేమో. నాకు ఈ ఎడమ చేతితో ఏం పని రాదన్న చేయడానికి. నో నో, నాకు ఛానల్ లేదు. ఇది జస్ట్ సపోర్టింగ్ ఐడి. నా ఛానల్ డిలీట్ చేశాను యూట్యూబ్. ఎందుకు వెంకట్ గారు, ఎందుకు డిలీట్ చేశారు? Thank you, thank you so much Venkat గారు సపోర్ట్ చేస్తున్నందుకు. స్క్రీన్లో లెఫ్ట్ రైట్ వస్తుంది బ్రదర్. అవును, స్క్రీన్లో రైట్ హ్యాండ్ లెఫ్ట్ లాగా, లెఫ్ట్ హ్యాండ్ రైట్ లాగా కనిపిస్తుందన్న వెంకటేశ్వర్లు అన్న. ప్లీజ్ లైవ్ లో ఉన్న వాళ్ళు హైడ్ లో ఉండకండి, ప్లీజ్ కామెంట్. వెంకట్ గారు మీది ప్రాపర్ ఎక్కడన్నారు? లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు వెంకట్ గారు?
పిల్లలతో నేను పోవాలి అంగన్వాడి బడికి, ఇంకా టైం ఉంది. మీ మేడంతో చూపిస్తాను అన్నారు కదన్నా, చూపియండి చూపియండి మేడంకి, అంగన్వాడి మేడంకి. మీరు ఎక్కడ చెప్పండి. చెప్తా. మాది హైదరాబాద్ అండి వెంకట్ గారు, హెచ్వైడి ప్రాపర్ గోదావరిఖని. గోదావరిఖని ఐడియా ఉందా వెంకట్ గారు? ముగ్గురు అక్కల ముద్దుల తమ్ముడు, 6th like done. Thank you, thank you so much తమ్ముడు. Welcome to live. ఏం తీసుకొచ్చిండో మా తమ్ముడు? మండ్రు కప్పల మంచూరియా నైట్ పెట్టిండు. గెస్ చేయండి. కరీంనగర్ అనుకుంటా. శ్రీమాత్రే నమః. ఎస్ జగన్ జగన్ పుట్టిన ఊరు మాది. ముగ్గురక్కల ముద్దుల తమ్ముడు వచ్చిండు లైవ్లోకి. Thank you, thank you so much తమ్ముడు, సపోర్ట్ చేస్తున్నందుకు.